తాళ్లరేవు మండలం పోలేకూరు పంచాయతీ పరిధిలో కొత్త పెన్షన్ల పంపిణీ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులు పాల్గొని పెన్షన్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జక్కల ప్రసాద్ బాబు, వడ్లమూడి సతీష్, దడాల బుజ్జిబాబు, సింహాద్రి అమ్మ దున్న గ్రామ సర్పంచ్ వెంటపల్లి నూకరాజు, సచివాలయం కార్యదర్శి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్టీఆర్ భరోసా కార్యక్రమంలో భాగంగా ఈరోజు పంచాయతీలో 10 పెన్షన్లు మంజూరు కావడం జరిగింది. ఈ పెన్షన్లన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో Telugu Desam party, Janasena party, BJP party ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి వెళ్ళి మరి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా అందరికీ భరోసాగా ఉండాలని కూటమి ప్రభుత్వ నిర్ణయం తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన భాగంగా అన్ని కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. ఈ రోజు ఎవరైతే భర్త చనిపోయి ఉన్నారో వారికి భరోసాగా ఉండటానికి పెన్షన్ మంజూరు చేసి ఉన్నారు. అంతేకాకుండా రేపు మన రైతు భరోసా కార్యక్రమం, అలాగే ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణం అన్ని కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వచ్చు ప్రజలకి చేరువగా ఉండాలని ప్రజా ఆమోదంతో ఈ ప్రభుత్వం నడవాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పోలేకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సతీష్ గారికి, అలాగే జనసేన నాయకులు ఇల్పనాశ్రమ మాస్టర్ గారికి, మా ఎక్స్ సర్పంచ్ గారు బుజ్జిబాబు గారికి, మహిళా నాయకురాలు మన సింహాద్రమ్మ గారికి, అలాగే ఇక్కడ పాల్గొన్న అందరూ కూడా పేరు పేరున పోలేకూరు తెలుగుదేశం పార్టీ తరఫున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.